ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రికి ఇప్పుడే ఇది విను. నేను నీ తండ్రినమ్మా. నీ తండ్రి ఇస్తున్న వాక్కు ఇది, అస్సలు వదులుకోకు. నీ తండ్రిగా నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత పూర్తిగా నా మీద ఉంది. జాగ్రత్తగా విను తల్లి. నీ కోరికలన్నీ కూడా నెరవేరే కాలం వచ్చేసింది. ఇది నీకైనది, వెంటనే విను. అసలు ఈ ప్రపంచంలో జీవించడానికి, నువ్వు ఉండడానికి, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నిన్ను చేరదీసి, లాలించి, బుజ్జగించి నిన్ను జీవించేలా చేసింది నేను. ఇన్ని కష్టాలను కూడా నువ్వు తట్టుకొని నిలబడగలిగావు అంటే అది కేవలం నీ బాబా ఆశీర్వాదమని నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. అడుగడుగున నీ బాబా ఎప్పుడు నీ వెన్నంటే ఉన్నారు. సంతోషంగా ఉండు తల్లి. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా దక్కింది అంటే చాలు, ఇక ఏదీ కూడా అవసరం లేదు. సకల దేవతల ఆశీర్వాదం నీకు లభించేసినట్లే తల్లి. నువ్వు సంతోషంగా ఉండవచ్చు. నీకు కృంగిపోయిన కాలం వచ్చినా సరే నేను నీతో ఉన్నంత వరకు, నీ చెయ్యి పట్టుకుని నీ పక్కనే ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద కూడా రాదు. ఏంటి బాబా ఆపద రాదు అంటున్నారే, ఇదివరకే కదా నాకు ఒక పెద్ద ఆపద అనేది జరిగింది, మీరు నన్ను అప్పుడు కాపాడలేదే అని అడుగుతున్నావు కదా. అప్పుడు కూడా నేను నిన్ను కాపాడానమ్మా. నేను నిన్ను కాపాడాను కదే, కాపాడాను కాబట్టే నువ్వు చిన్న చిన్న గాయాలతోనే వచ్చేసావు. లేదు, నేను అడ్డు రాకపోతే ఆ ఆపదని నువ్వు అస్సలు తట్టుకోలేవు తల్లి. చెప్తున్నాను కదా, ఏం జరిగినా సరే నీ మంచికి. నా భక్తులు ఎవరైతే నన్ను పూర్తిగా భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారో వాళ్ళని నేను ఎప్పుడూ కూడా కనిపెట్టుకునే ఉంటాను. వాళ్లకు రావాల్సిన ఆపదను మొత్తానికి వాళ్ళ మీద పడకుండా భారం మొత్తం నా మీద వేసుకొని కొద్దిగా భారాన్ని నేను నా బిడ్డలకి అందిస్తాను. అవును తల్లి, నీ బాబా చెప్పింది నిజమేనమ్మా. ఆలోచించు, నీకు కూడా అర్థమవుతుంది నీ బాబా చెప్పింది నిజమా కాదా అని. నీ గట్టి పట్టుదలతో నువ్వు ఏదైనా సరే సాధించగలవు. నువ్వు ఎన్నో ఆలోచనలతో కృంగిపోయినా సరే నేను నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నిన్ను అడుగడుగునా రక్షించుకుంటూ ఉంటాను. నిన్ను నడిపిస్తూ ఉంటాను. నన్ను నమ్మిన నా బిడ్డ చెయ్యి నేను అసలు ఎందుకు వదులుతాను చెప్పు? నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. పొరపాటున కూడా ఎవ్వరి కోసం కూడా నేను నిన్ను వదులుకోనమ్మా. నీకు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ వచ్చాయి కదా. అసలు నీ జీవితం మీద నీకే విరక్తి కలుగుతుంది కదా. అలాంటి సందర్భంలో కూడా నువ్వు అస్సలు అధైర్యపడకు, ఏమాత్రం కూడా కంగారు పడకు. నీ కష్టకాలం ఉంది అని దాన్ని తలుచుకొని ఏడవకు తల్లి.
కష్టకాలాన్ని కూడా నీకు అనుకూలంగా మార్చి నీ రోజుగా మార్చే బాధ్యత నాది. కన్నీటి కళ్ళతో ఎప్పుడూ ఉండకమ్మా, సంతోషంగా ఉండు. నేను నీ నీడలా నీ వెంటే తిరుగుతూ ఉంటాను, ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్తున్నారు కదా, నీకు అవసరమైన వాటన్నిటినీ, నీకు కావాల్సినవన్నీ ఇచ్చేందుకు నేను నీ దగ్గరికి వస్తున్నాను. సంతోషంగా ఉండు. అది ఎంతో దూరంలో లేదు, అతి త్వరలోనే నీ కష్టాలు తీరబోతున్నాయి. నీకు కావాల్సిన దానితో నీ ఇంటి తలుపు తెరవబోతున్నాను. నీకు కావాల్సిన దారి ఏర్పరిచేశానమ్మా. నువ్వు సంతోషంగా ఇక నువ్వు నీ దారిలో నడవవచ్చు. నువ్వు నా దగ్గర అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా ఒక్కొక్కటిగా అన్నిటికీ నేను సమాధానమిస్తున్నాను. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థనలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఒక్క క్షణం కూడా నీ బాబాని మరొక తల్లి. కష్టకాలం వచ్చినా సరే అది నీ మంచికే అని అనుకో. నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలను. జీవితంలో నువ్వు పడ్డ కష్టం, బాధ ఇవన్నీ కూడా తీరిపోయే రోజు వచ్చేసింది. గుర్తుపెట్టుకో, ప్రకృతిలో మార్పులు ఎలా అయితే వస్తూ పోతూ ఉంటాయో అలానే జీవితంలో కూడా గొప్ప మార్పు రాబోతుంది. నీ బాబా అన్నీ చేయగలరని నీకు కూడా తెలుసు కదా. అలాంటప్పుడు ఎందుకు చెప్పు నువ్వు భయపడుతూ బాధపడుతూ వెనకడుగు వేస్తున్నావు? నీకు కావలసినట్లుగా నీ జీవితాన్ని మారుస్తాను, సంతోషంగా ఉండు. నీ జీవితంలో నువ్వు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన సమయంలో నేనున్నాను అనే భరోసా నీకు కల్పిస్తాను. నీ దగ్గరికి రాబోతున్న చెడు కష్టాలను, సమస్యలను అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నేను తొలగిస్తాను. ఇక నీ కష్టకాలం ముగిసిపోయింది తల్లి. ఏమాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. దేని గురించి ఆలోచించకుండా ఆనందంగా ధైర్యంగా ఉండు బిడ్డ. ఇక నీ పూర్తి బాధ్యత నాది కదా. నీ సమయాన్ని కూడా నేను ఆరంభించేశాను. నీ Sai ఉండగా ఇక నీకెందుకు తల్లి చెప్పు భయము? ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రించు. అన్నిటినీ నేను చక్కబెడతాను. నీ బాబా ఒక్క క్షణం కూడా నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళరమ్మా, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.